హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ మధ్యన నేను పెట్టిన వీడియోలు చూడడానికి ఎవ్వరికి ఇష్టం అనిపించట్లేదండి మన వాళ్ళకి. అయితే కారణం ఏంది అంటే బోర్ కొడుతుంది. అసలు అమెరికా వీడియోలు పెడుతుంది అనుకుంటే ఏమో పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ పెడుతుంది, గణేష పూజ అది ఇదని. అందరం కూడా పూజలు చేసుకున్నాం, అందరికి కూడా గణేష పండుగ అయిపోయింది అని ఏదో గుర్తుకుంటాయి అన్నట్లు అట్లా పెట్టుకున్నా నేను. చూడండి, చీరలు చూపిస్తే బాగా చూస్తున్నారు, అర్థమైపోయింది. నేను ఎగ్జిబిషన్ వీడియో చూస్తే పర్వాలేదు, కొంతమంది చూసిండ్రు. అయితే మీకు ఈరోజు శిల్పకళా వేదికలో శారీ మేళా అవుతుందండి, అక్కడికి తీసుకుపోయి చూపిస్తా. అందరం అక్కడికి వెళ్ళి చూద్దాము. శిల్పకళా వేదిక అంటే హైటెక్ సిటీ పక్కన ఉంటుందండి, శిల్పారామం పక్కన శిల్పకళా వేదిక ఉంటుంది. పెళ్ళిళ్ళు ఫంక్షన్లు జరుగుతవి. అక్కడ శారీ ఎగ్జిబిషన్ నడుస్తుంది. మా ఫ్రెండ్ వెళ్దాం రా అంటే పోయినాము. అక్కడ ఇంకో ఫ్రెండ్ కూడా కలిసింది మాకు. ఇక షాపింగ్ చేసి వచ్చినాము. అదంతా చూపిస్తా చూడండి. వచ్చిన తర్వాత అన్నం తినేసి కాసేపు పడుకొని లేచిన, కొంచెం గొంతులో తేడా అనిపిస్తుంది కదా నిద్రపోయి లేచినందుకు. అట్లా అంటే వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నా ఫోన్లో సెట్టింగ్స్లో ఏం చేంజ్ అయ్యిందో కానీ ఎందుకో బ్లర్రీగా వచ్చిందండి. అది సెట్ చేసుకునే వరకు కొంచెం టైం పట్టింది. లోపలైతే ఎంట్రన్స్ ఇట్లా ఉంది. లోపలికి వెళ్ళి తిరిగి చూస్తున్నాము. ఎన్ని రకరకాల స్టాల్స్ ఉన్నాయండి. ప్రతి స్టేట్ నుంచి మొత్తం ఇవి హ్యాండ్లూమ్సే అన్నీ కూడా. అయితే వీళ్ళకు ఎక్కడ షోరూమ్స్ అనేటివి ఉండవండి. వీళ్ళు డైరెక్ట్ ఇట్లా ఎగ్జిబిషన్లలోనే పెడతారు. ఈ ఎగ్జిబిషన్ తర్వాత ఇప్పుడు ఇంకా నాంపల్లి ఎగ్జిబిషన్ వస్తుంది కదా, దాంట్లో అలాంటి పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లలో పెడతారు. లేనప్పుడు ఇట్లా హాల్స్ తీసుకొని ఇట్లా హాల్స్లలో పెట్టేస్తారండి. చూసిండ్రు కదా ఎన్ని ఎన్ని రకాల ఉండేవో బెడ్షీట్లు చూడండి. రకరకాల బెడ్షీట్లు, చీరలు అన్నీ ఇట్లా ఉన్నవి చూసుకుంటే వెళ్తున్నాము. ఇంకో ఫ్రెండ్ వస్తానన్నది, తను వచ్చే వరకు టైం పడుతుంది, ఈ లోపల మనం ఒకసారి రౌండ్ వేసి వద్దాం రా అని చెప్పేసి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి లోపల వెళ్తున్నామండి. డ్రెస్సులు ఇట్లా నైట్ డ్రెస్సులు అంట, చీరలు రకరకాలవి అట్లా చూసుకుంటూ వెళ్తున్నాము. రేట్స్ కూడా పర్వాలేదండి, బాగానే ఉండే. కాకపోతే కొంచెం బార్గెనింగ్ చేయాల్సి వస్తుంది ఇట్లాంటి షాపులల్లో. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇట్లా పెడుతుంటారండి. మేము పొద్దున పొద్దున్నే పోయినాము. పొద్దున్నే అంటే వాళ్ళు ఓపెన్ చేసే టైంకే వెళ్ళినాము.
వెళ్ళేసరికి జనాలు అయితే పెద్దగా లేరు. అక్కడ ఓరు ఇక్కడ ఓరు కొంతమందే కనిపించిండ్రు మాకు, ఎక్కువ మంది అయితే లేరు. అట్లా చూసుకుంటా పోతున్నాం మేము. చూసిండ్రా చీరలు కలర్ఫుల్గా అనిపించినవి, చాలా బాగుంటాయి కలంకారీ చీరలు. రేట్స్ కూడా బాగానే ఉన్నాయండి. కొంచెం బార్గెనింగ్ చేసి కొనాల్సి వస్తుంది ఇలాంటి షాపులలో, ఎందుకంటే వాళ్ళు ఎగ్జిబిషన్లో పెడతారు కదా, వాళ్ళకి ఎగ్జిబిషన్ రెంటు ఇవన్నీ కూడా ఉంటవి. అవన్నీ కూడా వేసుకొని వాటి మీద వేసుకుంటారు. హ్యాండ్ బ్యాగులు ఇవి మొత్తం హ్యాండ్ పెయింటెడ్ హ్యాండ్ బ్యాగులు అని అన్నారు. నేనైతే వాటి జోలికి వెళ్ళలేదు, రేట్స్ అయితే అడగలేదు. చూడ్డానికైతే బాగానే ఉన్నవి. ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలని అనుకుంటే కూడా బాగుంటాయండి ఇవి ఇట్లా హ్యాండ్ బ్యాగులు. కొన్నా కొనకపోయినా అప్పుడప్పుడు ఇట్లాంటి షాపులకి పోతుంటే మార్కెట్ ట్రెండ్ తెలుస్తుంది మనకు. ఇంకా రేట్స్ కూడా కొంచెం తెలుస్తవి. నేను చెప్తుంటా కదా అప్పుడప్పుడు, అట్లా నాకు ఒక ఆమె మోసం చేసింది, తర్వాత నేను అది 1000 రూపాయలకు కొని 700కు అమ్మేసిన చీర అప్పుడు. అట్లా జరుగుతుంటుంది. అందుకే అప్పుడప్పుడు ఇట్లా విండో షాపింగ్ కూడా పోతే బాగుంటుందండి. ప్రతి కాశ్మీర్ ఇవి అంట, ఇంకెక్కడెక్కడవో ప్రతి స్టేట్ నుంచి కూడా ఉన్నాయండి. ఇట్లా చూస్తూ వెళ్తున్నాం మేము. ఇంకా బేరం చేసినాము కొన్ని చోట్లల్లో నచ్చిన దగ్గర. ఇవైతే చూడండి వర్క్, ఇది మిషన్ వర్కే, కాకపోతే హ్యాండ్ వర్క్ లాగా నీట్గా అనిపించింది. సిల్క్ చీరలు వర్క్ని బట్టి కూడా రేటు ఉంటుంది కదా. ఇంకా ఈ చీరలు కూడా కొంచెం బాగా అనిపించినాయి. చూసినాం ఈ పింక్ చీర ఎట్లుంది అని. క్లాత్ కూడా మెత్తగా మంచిగానే అనిపించింది. ఇక మాకెందుకో మళ్ళీ తర్వాత రేటు అది చూస్తే నచ్చలేదు. తర్వాత ఇంకో షాపులలో బెడ్షీట్లు అవి కూడా బేరాలు చేసిండ్రండి ఇంకో ఫ్రెండ్ వచ్చిన తర్వాత కూడా. మిక్స్ అండ్ మ్యాచ్ డ్రెస్సులు కూడా, కుర్తీలు కూడా బాగున్నాయండి ఇక్కడ. 500 నుంచి ఉన్నట్టుండే రేటు. కాకపోతే ఇంతకుముందు ఇంకో ఎగ్జిబిషన్లో అయితే 1000కు 3 అని ఇచ్చిండ్రి. మరి ఇక్కడ అట్లా ఉందా అని అడిగితే లేవు అని అన్నారు. 500 నుంచి ఉన్నాయి. ఇంకా వర్క్ను బట్టి కూడా రేట్లు ఉన్నాయండి. రెడీమేడ్ బ్లౌజులు ఉన్నాయి. మనకు పిల్లలకు అట్లా అయితే బాగుంటవి. చీరలు తీసుకెళ్ళి అట్లా మ్యాచింగ్ బ్లౌజులు కూడా తెచ్చుకుంటారండి. అక్కడోరు ఇక్కడోరు కొంతమంది మటుకే అట్లా వస్తున్నారు. మేము తొందరగా వెళ్ళినాము. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనాలని అనుకోలేదు. తను కూడా నచ్చితే, బాగా నచ్చితే తీసుకుందాము అని అనుకున్నది మా ఫ్రెండ్ కూడా. అట్లా చూసుకుంటూ తిరుగుతున్నాం. ఒక దగ్గర కోటా చీరలు, సిల్క్ కోటా చీరలు మంచిగా అనిపించినవి. అవి ఒకసారి చూసినాము. మా అమ్మాయికి ఫోటో పెట్టిన, అప్పుడు నేను ఫోటో పెట్టినప్పుడు ఆమె ఆన్లైన్ రాలేదు. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. 1000 రూపీస్కు ఇస్తామని అన్నారు. ఇంకా సరేలే, ఇక నా దగ్గర ఇట్లాంటి చీర ఒకటి ఉంది కదా వద్దులే అని అనుకొని ఇక తీసుకోలేదు. ఈ యాష్ కలర్ చీర అయితే నచ్చిందండి. ఇది కూడా బాగుంది, పర్పుల్ కలర్ పింక్ బార్డర్ వచ్చి ఇదైతే నచ్చింది. మా అమ్మాయికి ఫోటో పెడితే ఇది బాగుంది తీసుకోమ్మా అని అన్నది తర్వాత. ఇంకా జ్యువెలరీ కూడా ఉందండి పిల్లలకు, ఇట్లా హ్యాంగింగ్స్ ఇలాంటివి మొన్నే తీసుకున్నా కదా ఇంకెందుకులే అని చెప్పేసి ఇక వాటి జోలికి పోలేదు, ఊరికే అట్లా వీడియో తీసుకున్నా నేను. మహేశ్వరి సిల్క్ చీరలండి. 2000 కాదు, 3000, 2800 అట్లా రేటు చెప్పిండ్రండి. ఇక చూడండి కలర్ఫుల్గా బాగా అనిపించినాయి ఇవన్నీ కూడా చీరలు.
లాస్ట్కు ఈ డాకా చీరలు నచ్చినాయండి మా వాళ్ళకు.
వాళ్ళిద్దరు చెరొకటి తీసుకున్నారు. ఈ కలరు ఇంకో కలరు ఇద్దరు చెరొకటి తీసుకున్నారు. టమాటో రెడ్ కలర్లో ఒకటి, ఇదొకటి. నాకు కూడా ఈ పర్పుల్ కలర్ చీర నచ్చింది. కాకపోతే నేను కొనాలనుకోలేదు కదా, అందుకే కొనలేదు. ఇంకా బిల్ చేయించుకొని బయటికి వచ్చేసినామండి. ఈ హ్యాండ్ వర్క్ చీరలు కూడా బాగా అనిపించినాయి నాకు. కాకపోతే క్లాత్ ఏమన్నా ముడతలు వస్తుందేమో అని డౌట్ వచ్చి తీసుకోలేదండి. ఇవైతే బాగున్నాయి, నాకైతే నచ్చింది. హ్యాండ్ వర్క్ మనం చేసుకోవాలనుకున్నా మస్తు రోజులు పడుతుంది కదా, 1000 రూపీస్లలో ఇస్తామన్నారు. చూసి వచ్చేసినామండి. వస్తూ వస్తూ అక్కడ స్టాల్ పెట్టింది కదా, నా వెనకాల కనపడుతుంది. వడియాలు వేయించి టేస్ట్ చూపిస్తున్నారండి. టేస్ట్ చూసి తీసుకున్నాము, తలా ఇన్ని వడియాలు తీసుకొని వచ్చేసినామండి. ఇట్లా జరిగిపోయింది మాది. నేనైతే విండో షాపింగే అనుకుంటున్నా, కొనొద్దని అనుకొని వచ్చేసినాం ఇట్లా.
చూసిండ్రు కదండి శిల్పకళావేదికలో చీరల ఎగ్జిబిషన్, చాలా రకాల చీరలు కనిపించినాయి కదా. అయితే నాకు కొందాం అనిపించింది. ఇంకా మా అమ్మాయికి ఫోన్ చేస్తే తను బిజీ ఉండి ఫోన్ ఎత్తలేదు. కొన్ని చూపించిన ఫోటోలు తీసి పెట్టిన తనకి కొన్ని సెలెక్ట్ చేసింది. కానీ నాకే ఎందుకో ఏమి మొన్ననే కొనుక్కొస్తి కదా చీరలు, మళ్ళీ ఎందుకులే అనిపించి కొనలేదు నేను. ఇక తీరా ఇంటికి వచ్చేటప్పుడు అక్కడ వడియాలు అమ్ముతున్నారండి. రెండు వడియాల ప్యాకెట్లు తీసుకొని వచ్చేసిన. ఇవేమో వెల్లుల్లి పాపడ్స్ అంట, ఇవేమో ఆనియన్ రింగ్స్. ఈ రెండు ప్యాకెట్లు తీసుకొని వచ్చేసిన అండి. చూసింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.